Hi A P EAPCET twenty twenty five students, మరి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది, ఆన్లైన్ అప్లికేషన్ కూడా వచ్చేసింది EAPCET ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి. కానీ ఇంటర్మీడియట్ మార్క్స్కి లాస్ట్ ఇయర్ కూడా వీళ్ళు వెయిటేజ్ ఇచ్చారు. ఈ సంవత్సరం కూడా వెయిటేజ్ ఇస్తారా లేదా? ఎందుకంటే లాస్ట్ ఇయర్ నాకు తెలిసినంత వరకు seventy five percent last year EAMCET గాను ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంటర్మీడియట్ వాళ్ళకైతే వెయిటేజ్ ఇచ్చే ఇచ్చారు, నాకు బాగా గుర్తు. ఈ సంవత్సరం కూడా మరి దాని డేటా మరి అఫీషియల్గా మనకేంటంటే ప్రతి ఒక్కటికి అఫీషియల్గా నోటిఫికేషన్లో ఏమైనా ఉందా లేదా అనేది ఒకసారి చూద్దాం. మరి వీడియో మరి తెలంగాణలో అయితే వెయిటేజ్ లేదు, డైరెక్ట్గా only they are giving ranking based on the intermediate percent. Hundred percent A P EAMCET ద్వారానే మాత్రం వెయిటేజ్ ఇస్తున్నారు ఇక్కడ ఇంటర్మీడియట్. మరి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ పిల్లలకైతే లక్కీ అనమాట, వాళ్ళకి ఇంటర్మీడియట్ ద్వారానే మరి ర్యాంకింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. అసలు ఈ సంవత్సరం ఇస్తున్నారా లేదా వెయిటేజ్ ఇంటర్మీడియట్లో ఇస్తే ఎంత ఇస్తారనేది ఒకసారి చూద్దాం. మరి ఇక్కడ బుక్లెట్ ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ మార్క్స్కి మనకి వెయిటేజ్ ఇస్తారా లేదా ఇక్కడ జీవో ఇచ్చారు. మరి ఇక్కడ చూద్దాం. ఆల్రెడీ ఇక్కడ submission of online application form thoroughly submitted ఇక్కడ ఇచ్చారు ఇచ్చారు కదా. మరి ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేస్తాం. తర్వాత క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎన్ని రావాలి? Qualifying marks for F A P EAPCET twenty twenty ఫైవ్లో the qualifying percentage of marks for A P EAPCET twenty twenty five is twenty five percent of marks consider for ranking అనమాట. Intermediate marks twenty five percent consider. How for the candidate belongs to the schedule caste and schedule tribes no minimum qualifying marks. ఇక్కడ మనకి ఇంటర్మీడియట్ కాదు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్. సపోజు నూట అరవై మార్కులు కదా, నూట అరవై మార్క్స్. ఈ నూట అరవైలో మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే twenty five into hundred hundred ఇది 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 వచ్చి మనకి నూట అరవై ఐదు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రావాలి కదా. అప్పుడు ఫైవ్ ఫైవ్ ఎనిమిది ఐదు నలభై నలభై మార్కులు మినిమం రావాలమ్మా. మీకు ర్యాంకింగ్ ఇవ్వాలంటే నలభై మార్కులు మినిమం రావాలి. For the candidate belongs to the schedule caste no minimum, no S C S T వాళ్ళకి నో మినిమం మార్కులు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి నో మినిమం మార్క్స్, అది గుర్తుపెట్టుకోండి. నో మినిమం మార్క్స్ వాళ్ళకి ఈవెన్ ఫైవ్ మార్క్స్ వచ్చినా కానీ ర్యాంక్స్ అయితే ఇవ్వాలి. అంటే సీటు వచ్చేది లేనిది తర్వాత సంగతి, they whether they are getting seat or not. అంటే టెన్ మార్క్స్ వచ్చినా ఓసీ పిల్లలకి ఫార్టీ, ఈ ఫార్టీ మినిమం ఎన్ని మినిమం మార్క్స్ రావాలి ర్యాంకింగ్లో మనకి ఓసీ వాళ్ళకి రావాలి. తర్వాత ఫార్టీ అబవ్ ఉంటేనే ర్యాంక్ ఇస్తారు, అది గుర్తుపెట్టుకోండి. మరి బీసీ బీసీ అన్ని కేటగిరీ A B C D A B C D వాళ్ళకి రావాలి. తర్వాత అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్కి వీళ్ళందరికీ కూడా మినిమం ఎన్ని మార్క్స్ ఇవ్వాలి, ఎన్ని మార్క్స్ రావాలి EAPCET ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ర్యాంకింగ్ ఇవ్వాలంటే మినిమం ఎన్ని మార్క్స్ రావాలి. అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ ఫార్టీ మార్క్స్ రావాలన్నారు కదా, forty two twenty five percent marks for the ranking. Candidate belongs schedule no minimum marks. ఇది జిఓ ఇచ్చారు. మరి తర్వాత చూస్తే రిజల్ట్స్ ర్యాంకింగ్ ఏ విధంగా ఉంటుంది, ఎవాల్యుయేషన్. మరి APEAPCET twenty twenty five result evaluation every care to avoid the errors and check ranking. The candidate shall be ranked based on EAMCET normalized. ఇక్కడ డెబ్బై ఐదు పర్సెంట్ వెయిటేజ్ ఇస్తారంట ఎంసెట్కి, ఎప్సెట్కి. ట్వంటీ పర్సెంట్ ఇంటర్మీడియట్కు ట్వంటీ పర్సెంట్ అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ ఇస్తారు. ఈ రెండు కలిపి మీకు నలభై మార్కులు రావాలి, అది గుర్తుపెట్టుకోండి. నలభై మార్కులు వస్తే మీకు ర్యాంక్ వస్తారు. ఫార్టీ మార్క్స్, ఈ రెండింటిలో కలిపి ఫార్టీ మార్క్స్ రావాలి. Minimum suppose seventy five marks అంటే దీనిలో ఇది వెయిటేజ్ ఇస్తారు. దీని ఈ రెండింటి కలిపి మనకి నలభై మార్కులు రావాలి. నలభై మార్కులు రెండింటికి కలిపి నలభై మార్కులు రావాలి. The rank obtained in EAPCET twenty twenty five is valid for submission to the course mentioned in application for the academic year twenty five. ఈ యొక్క ఈ సంవత్సరానికి ఇరవై ఐదు ఇరవై ఆరు అడ్మిషన్కే దీనికి సంబంధించి the rank shall be downloaded. Ranks obtained for minimum qualifying marks at A P EAPCET twenty balance S C S ticket will be cancelled in case claim found to be invalid time of submission of any course and ఈ స్టడీ పార్టిసిపేటింగ్ ఇన్స్టిట్యూషన్స్. మరి అదేవిధంగా దీనికి సంబంధించిన ఈ యొక్క దీని డీటెయిల్గా ఉంది కదా, ఇక్కడ ఆన్సర్ ఇచ్చారు దీనికి. ఇది చూద్దాం ఒకసారి, ఇది చూద్దాం డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ అసలు ఇక్కడ ఏముందో ఒక ఆన్సర్ ఇచ్చాడు కదా, దీని డీటెయిల్స్ ఇక్కడికి వచ్చి నార్మలైజేషన్ ప్రొసీజర్ ఇట్లా చేస్తాడనమాట. What is నార్ ఇంకా మనం ఇన్ డీటెయిల్గా మన తర్వాత డిస్కస్ చేసుకుందాం అన్న. మరి మీకు ర్యాంక్స్ ఏ విధంగా వేయాలి, స్టాండర్డ్ ఒక ఫార్ములాస్ అయితే ఇచ్చేసారు, మీకు అర్థం కాదు. ఒకసారి మనం కూడా చెక్ చేసుకుందాం డీటెయిల్గా. వెయిట్ సపోజు ఇది నార్మలైజేషన్ ప్రాసెస్ అనేది సేమ్ ప్రాసెస్, the minimum ఏమవుతుంది నార్మల్ జస్టిఫై the candidates. కొద్దిగా నార్మలైజేషన్ ప్రాసెస్ అంటే డిఫికల్టీగా వచ్చింది అనుకో పేపర్, నాకు తక్కువ మార్కులు వస్తుంది, ఈజీగా వచ్చిన అతనికి ఎక్కువ మార్కులు వస్తుంది, ఇద్దరిని కలిపి నార్మలైజేషన్ చేస్తారు. Compared easy paper hence task is rationalize the best possible sense candidate based on Gopalam various national level examination like J E, GATE currently adopting normalization process corresponding to EAPCET committee is deliberately extensively decide to normalization. GATE ఎగ్జామినేషన్లో మరి జేఈలు ఏ విధంగా అయితే వాడుతున్నారో నార్మలైజేషన్ ఆ ఫార్ములా ఇక్కడ వాడారంట. తర్వాత వెయిటేజీ వెయిటేజ్ చూస్తే seventy five percent A P EAPCET normalized marks, twenty five percent intermediate మార్క్స్కి వెయిటేజ్ ఇస్తారు. మొత్తం మినిమం నలభై మార్కులు ఇవ్వాలి. నలభై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నలభై మార్కులు వస్తే మీకు నలభై మార్కులు వస్తే ర్యాంక్ ఇస్తారు, లేకపోతే లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. నలభై మార్కులు రావాలి ప్రతి ఒక్కరికి. ఇది టేబుల్ ఒకటి ఇచ్చారు. ఇది సెషన్ వన్లో యావరేజ్ స్టాండర్డ్ డీవియేషన్ ఫార్ములా ఇచ్చాడు అన్నమాట. ఇది ఇది సపోజు యావరేజ్, స్టాండర్డ్ డివియేషన్, సెషను, ఇట్లా మరి నార్మలైజేషన్ సెషన్ వన్, ఇది మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. మనం ఈ డీటెయిల్స్లోకి వెళ్ళకూడదు, వెళ్ళి మన బుర్రపాటు చేసుకోవడం వేస్ట్. మీరు చదువుకోండి, ప్రతి ఒక్కరు కూడా చదువుకోండి. ఇట్లా సెషన్ ఫోర్లో మనకి ట్వంటీ ఫస్ట్ నుండి ట్వంటీ సెవెంత్ వరకు ఎగ్జామినేషన్ జరుగుతాయి కదా, డిఫరెంట్ అని ఇది ప్రాసెస్ అనమాట. మనము ఇన్ డీటెయిల్గా దీనిలోకి వెళ్ళి మనము ఏకలో తోకలు ఏం పీకొద్దు, వాళ్ళ ప్రాసెస్ ఇది కంప్యూటరైజ్డ్ అమ్మ, ఇది కంప్యూటర్లో పెట్టేసి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కంప్యూటర్ ఇది మనుషులు చేసే పని కాదు, ఏ మిస్టేక్స్ అయితే జరగవు, నార్మలైజేషన్ అవుతుంది. మరి మీ ర్యాంకింగ్ ఇచ్చే విధానంలో ర్యా నార్మలైజేషన్ కూడా రావచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఇది ప్రాసెస్. ఈ కేటగిరీ కేటగిరీ ర్యాంకింగ్, ఇది ర్యాంకింగ్ ఏంటంటే ఏపీ ఎప్సెట్కి సంబంధించిన ట్వంటీ ట్వంటీ ఫైవ్ మార్క్స్ మా మార్క్స్ సెక్యూర్డ్ ఎఫ్సి. మరి ముందు ర్యాంక్స్ ఏ విధంగా అంటే మ్యాథమెటిక్స్లో ఎవరికి వచ్చినాయో వాళ్ళకి ముందు మంచి ర్యాంక్ వస్తుంది, ఫిజిక్స్లో ఎవరికి వచ్చినాయో వాళ్ళకి మంచి ర్యాంక్, తర్వాత కెమిస్ట్రీలో ఎవరికి వచ్చినాయో వాళ్ళకి మంచి ర్యాంక్. డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కూడా మార్క్స్ అయితే ఇస్తారు. ఇక్కడ టై బ్రేకింగ్ వాడతారనమాట. ఇక్కడ టై బ్రేకింగ్, ఇది టై బ్రేకింగ్ సిస్టమ్ అనేది ఆల్ ఆల్రెడీ మన వీడియోలో చెప్పడం జరిగింది. నీట్ కానీ జేఈ కానీ కూడా చెప్పాము. ఈ టై బ్రేకింగ్లో కూడా మరి ఇక్కడ ఆల్రెడీ చూపించారు కదా, ఇక్కడ వెయిటేజీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఇస్తారు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ గుర్తుపెట్టుకొని ఇక్కడ marks seventy five percent marks in A P EAPCET, twenty five percent below marks ఇక్కడ relevant group mathematics, physics, chemistry. ఇది స్టూడెంట్స్. మరి ఆల్ the best చెప్తున్నాం, thank you. మీరు బాగా మరి ఇంటర్మీడియట్ మార్క్స్, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి ఏపీ, మరి ఏపీలో ఇంటర్మీడియట్, మరి ఏపీలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ ఇస్తారు, అది గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే నైన్ నైన్ హండ్రెడ్ మార్క్స్ పైన వస్తాయో వాళ్ళకి మంచి పర్సంటైల్ వచ్చే అవకాశం ఉంది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి వెయిటేజ్ వచ్చే అవకాశం ఉంది. Thanks, all the best, thank you, bye.